I'm Krishna Prasad. I'm from Vishnu Institute of Technology with sustainability development. High quality of the tar. దీన్ని మనం ఏం చేస్తామంటే హీట్ చేసినప్పుడు carbon dioxide and methane gas అనేది రిలీజ్ అవుతాయి. సో ఈ ప్రాబ్లమ్ని ఓవర్కమ్ చేయడానికి మనం జియోలైట్ ఈ మెటీరియల్ని యూజ్ చేస్తాం. ఈ జియోలైట్ని యూజ్ చేయడం వల్ల కార్బన్ మాలిక్యూల్ని కెమికల్ రియాక్షన్ వల్ల కార్బన్ని బాండ్గా ఫామ్ చేసుకొని కార్బన్ని ఎమిషన్ కాకుండా చూసుకుంటుంది అట్మాస్ఫియర్లోకి. సో నెక్స్ట్ మన దానికి ఏం చేస్తామంటే స్ట్రెంగ్త్ని ఇంకా ఇంకా ఇంక్రీజ్ చేసుకోవడానికి మనం లైమ్ అనే సబ్స్టెన్స్, హైడ్రేటెడ్ లైమ్ అనే సబ్స్టెన్స్ని యాడ్ చేస్తాం. సో దీనికి ఇది అనేది CaCO3 carbon calcium oxide form అయ్యి ఇంకా స్ట్రెంగ్త్ అనేది ఇంకా ఫామ్ చేస్తుంది. దీనివల్ల దాంతోపాటు మేమేం చేస్తామంటే టైర్స్ ప్రతి ఇయర్లో tons of tons of tyres అనేది ప్రొడ్యూస్ అవటం వల్ల మేము అవి 2 ఇయర్స్కే వాళ్ళు యూజ్ చేసి అట్లా డిమోడల్ చేయటం వల్ల అది వేస్టేజ్ అనేది టన్స్ ఆఫ్ టన్స్ ఉండిపోతూ ఉంటుంది. సో మేము ఏం చేస్తున్నామంటే టైర్ యొక్క లేయర్స్ని కట్ చేసేసి దాన్ని నెక్స్ట్ ఇంకా బాగా క్రష్ చేసేసి 600 మైక్రాన్స్ పాస్ చేసి 420 మైక్రాన్స్ దగ్గర రిటర్న్ అయిన రబ్బర్ని క్రమ్ రబ్బర్ని తీసుకొని ఆస్ఫాల్ట్లో ఇది హీట్ చేసేటప్పుడు మిక్స్ చేస్తాం. మిక్స్ చేసినప్పుడు దాని యొక్క స్ట్రెంగ్త్, ఎలాసిటీ నేచర్ అనేది చాలా ఇంక్రీజ్ అవుద్ది. మన సస్టైనబుల్ డెవలప్మెంట్కి చాలా యూజ్ అవుద్ది. ఎందుకంటే ప్లాస్టిక్ యూసేజ్ అనేది చాలా తగ్గిస్తున్నాం కాబట్టి.